మీ నాన్నగారు ఎన్టీఆర్ గారు, మీ భర్త nara chandrababu naidu గారు, వీళ్ళిద్దరూ కాకుండా మీరు ఇన్స్పైరింగ్గా తీసుకునే పర్సన్ ఎవరు?
To tell the truth, నేను ఇప్పుడే చెప్పాను, కాలేజ్లో it was just fun. My life was just have fun, ఏదో చదువుకోవటం, పాస్ అవటం, ఓకే పాసింగ్ మార్క్స్ వచ్చిందా ఇనఫ్, అట్లా పెరిగిన దాన్ని నేను. దాని తర్వాత ఆఫ్టర్ I didn't have, నాకేమీ ఒక hero or any, I mean to say, ఇతనిలాగా ఈవిలాగా నేను అవ్వాలనేది నేను ఎప్పుడు అనుకోలేదు. Because I was brought up, I was, అంటే నేను కుటుంబంలో ఇద్దరు అక్కలు, చివరికి మేమిద్దరం, మా చెల్లి నేను were the youngest. So we were very non serious types మాట. ఇద్దరు అక్కలు చాలా సీరియస్ టైప్స్, చదువుకోవటం అవన్నీ, అమ్మకి హెల్ప్ చేయటం అట్లా. So I got married when I was only 19 years. So 19 ఏళ్ళకే నాకు పెళ్ళి అయిపోయింది. As soon as I got married, it was Chandrababu Naidu గారు. I used to see his hard work. ఇప్పుడు కూడా నేను అనుకుంటా, ఆయన చేస్తే నేను ఎందుకు చేయలేను. He is the person I admire, not as a wife, as a ordinary woman, the way he give importance to everything. I mean, he tries to let it be men, women, అందరినీ ఫోకస్ చేయటం and development of the state, and he's very hard working. That's why అది నాకు ధైర్యం ఇచ్చి ఆయన చూసి నన్ను ముందుకి నడిపించేది. ఆయన చూసి నేను ఆ ధైర్యంతో నేను ముందుకెళ్తున్నాను. And I should remind you, okay, he is my hero or visionary or a person whom I admire and who stay.